హాయ్ అండి, నమస్తే. Welcome to Shahena's cooking style. ఈరోజు వీడియోలో టేస్టీగా ఉండేటటువంటి గారెలు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఇవి మామూలు గారెలు కాదండి, చికెన్తో చేసుకునేటటువంటి చిట్టి చిట్టి గారెలు అనమాట. చికెన్తో ఎన్నో రకాల రెసిపీస్ చేస్తూ ఉంటాము. అయితే ఒక్కసారి ఈ విధంగా గారెల్లాగా చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటాయి. తిన్న ప్రతి ఒక్కరు కూడా ఈ టేస్ట్కి ఫిదా అవ్వాల్సిందే. మరి లేట్ చేయకుండా ఈ చికెన్ తోటి చిట్టి చిట్టి గారెలు ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక పావు కేజీ వరకు బోన్లెస్ చికెన్ తీసుకొని దీన్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇందులో పావు కప్పు వరకు తినే శనగపప్పును వేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి పది నుంచి పదిహేను వరకు జీడిపప్పును వేసుకొని జీడిపప్పు కొంచెం పలుకుగా ఉండే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకుంటే మనకి ఈ విధంగా కొంచెం జీడిపప్పు అక్కడక్కడ పలుకుగా ఉంటుందన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్నటువంటి చికెన్ని ఈ మిక్సీ జార్లోనే వేసి పల్స్ మోడ్లో కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ ఇందులో మరీ మెత్తగా అయిపోతుంది అనుకుంటే మనం ఆనియన్స్ కట్ చేసే మిషన్ ఉంటుంది కదా, అందులో అయినా సరే వేసి కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఇలా గ్రైండ్ చేసుకున్న చికెన్ని ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకుని ఇందులో పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు, అలాగే హాఫ్ స్పూన్ వరకు కారము, పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి వేసుకోవాలి. ఇందులోనే కొంచెం కొత్తిమీరని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని చేత్తోనే కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మనకి మిశ్రమం అనేది ఈ విధంగా ఉండాలన్నమాట. అంటే ఈ చికెన్కి ఈ కారము, ఉప్పు అన్నీ సరిగ్గా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా తినే శనగపప్పు జీడిపప్పు మిశ్రమము, దీన్ని ముందుగా ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకొని కలుపుకోవాలి. ఈ పౌడర్ని వేసి కొంచెం కొంచెం మనము చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. అవసరమైనంత వరకు మాత్రమే ఈ పౌడర్ని యూజ్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనము ఒకసారి పిండిని చెక్ చేసుకోవాలి. మనము గారెల్లా చేసుకోవడానికి వీలవుతుందో లేదో చూసుకోవాలి. ఒకవేళ మీరు పొడి ఎక్కువగా వేసేసుకుంటే కొంచెం నీళ్ళు అయినా సరే వేసుకోవచ్చు. అయితే ఇందులో నేను ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. అయితే ఆ క్లిప్ మిస్ అయింది. మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వరకు వేసుకోండి. ఈ విధంగా పిండి చెక్ చేసుకుంటే మనకి ఇలా గారెల షేప్లో రావాలన్నమాట. ఇలా వచ్చేంత వరకు మనము పిండిని అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మనము ఈ గారెల్లాగా చేసుకొని ఇందులో వేసుకోవాలి. అయితే గారెలు చేసేటప్పుడు మరీ పల్చగా ఉండకూడదు, అలాగని మరీ మందంగా కూడా ఉండకూడదు.
ఇలా ఒక్కొక్కటి వేసుకున్న తర్వాత ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అయితే మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుకొని ఫ్రై చేసుకోవడం వలన మనకి చికెన్ అనేది చక్కగా ఉడికిపోతుందన్నమాట. ఇవి రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇదే విధంగా మిగిలిన వాటిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎప్పుడూ చేసేలా కాకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అలాగే పిల్లలు ఎవరైనా చికెన్ తినని వాళ్ళు ఉంటే వాళ్ళ కోసం ఈ విధంగా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. మరి లేట్ చేయకుండా మీరు కూడా ఒకసారి ఈ చికెన్ తోటి చిట్టి చిట్టి గారెల్ని తయారు చేసేసేయండి. ఇలాంటి చల్లటి వాతావరణంలో ఇలా వేడివేడిగా ఈ చికెన్ గారెలు తింటుంటే ఆ రుచే వేరుగా ఉంటుంది. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye.